హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చూడండి, నేనైతే అన్నం అయితే తింటున్నానండి. కర్రీ వచ్చేసి కాకరకాయ వేపుడు అండి. చాలా బాగుంటుంది అసలుకే. కరకరలాడితే ఉల్లిపాయ ముక్కలు అయితే పకోడీ తిన్నంత ఫీలింగ్ ఉంటుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు చాలా బాగుంటాయి. ఇక నేనైతే తింటున్నాను. ఇంకా కాకరకాయ వేపుడు అయితే చేసాము ఈరోజు మాకు లంచ్కి వచ్చేసి. బాగుంటుంది కాకరకాయ వేపుడు. ఇంకా ఎల్లిపాయలు ఇలా దంచేసుకుంటే చాలా బాగుంటుంది. ఇగో చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం కాకరకాయ వేపుడు అంటే. కనిపిస్తుందా? ఓకేనా మరి? ఎల్లిపాయలు దంచి వేసుకుంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో మామూలు కర్రీస్కి వేసినట్టు అయితే వేయరండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు, కొంతమంది ఏంటంటే ఓన్లీ ఎల్లిపాయల వరకే దంచేస్తారు. చాలా బాగుంటుంది ఎల్లిపాయలు తింటుంటే కూడా. ఇంకా ముద్దలో పెట్టేసుకొని ఆ ఉల్లిపాయ అయితే ఎల్లిపాయ అయితే తినేయచ్చు. కరకర క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఇంకో చూడండి, ముక్క అయితే ఎంత క్రిస్పీగా ఉందో, సౌండ్ వస్తుంది. ఇలాగ మనం విరగ తీస్తే క్రిస్పీగా క్రంచీగా సౌండ్ అయితే వస్తుంది. వినిపిస్తుందా మీకు? ఇటు ఎరగ తీస్తే భలే క్రంచీగా వచ్చింది. ఆనియన్స్ అయితే చూడండి అబ్బా, ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి తింటుంటే. దగ్గర చూపిస్తా, ఓకేనా మరి? ఇంకా నేనైతే తినేస్తున్నాను. టైం వచ్చేసి 2 అయితే అయింది. 2. సౌండ్ ఏమైనా వస్తుందా? కరకర కరకరలాడతాయి అన్నమాట. కొంతమంది కొన్ని కొన్ని కర్రీస్ అయితే చాలా బాగా చేస్తారండి. నాకు అంతగా పర్ఫెక్ట్గా రాదు కాకరకాయ వేపుడు. ఏదో చేశానంటే చేశాను. మిగిలిన కర్రీస్ అయితే నాకు నేను చేయగలిగిన కర్రీస్ పర్ఫెక్ట్గా చేస్తాను. కానీ ఇది ఇక అమ్మ అయితే చేశారు, కాకరకాయ చేసింది. చాలా బాగా చేస్తుందండి కాకరకాయ వేపుడు అయితే. కనిపించింది కదా కరకరలాడితే. ఇలాగా ఎల్లిపాయలు వెల్లుల్లిని దంచేసిద్ది అనమాట. చాలా బాగుంది. ఇలా ఎల్లిపాయ అయితే తీసుకొని తినేయొచ్చు. చూసారా, క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. ఇగోండి ఇంకొకటి బాగుంటుంది. నైట్ అయితే మళ్ళీ ఏదో ఒక కర్రీ అయితే చేయాలి. నువ్వైతే మాకు తీగలకి కాకరకాయ తీగలు ఉన్నాయి కదా చెట్లు, వాటికైతే కాసినాయి. ఇవాళ మార్నింగ్ అయితే చేసింది, చాలా బాగుంటుంది. ఓకేనా మరి, ఇక నేనైతే అన్నం అయితే తినేస్తున్నాను. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీరు తింటే మీ కర్రీస్ ఏంటి మా కామెంట్ అయితే చేయండి మరి. ఓకేనా? చెమట్లో చాలా బాగుంది. ఓకే మరి, మరొక వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్ బాయ్.